సీఎం చంద్రబాబుపై మాజీ ఎమ్యెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. chandrababu ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా యువతను, ప్రజలను మోసగించారని ఆయన మండిపడ్డారు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానని ద్రోహం చేశారన్నారు. యువతను మోసం చేస్తున్న కూటమి ప్రభుత్వంపై యువత పోరు పోస్టర్ను భూమన కరుణాకర్ రెడ్డి ఆవిష్కరించారు.
చదువుకోని పరిస్థితి రాకుండా ఉండటం కోసమని ఫీజు రియంబర్స్మెంట్ని అత్యంత ప్రతిభావంతంగా ఆయన అందరికీ ఆర్థిక సహాయాన్ని చేస్తే, ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ని తను అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలైనా పట్టించుకోక పోవటం అన్నది దౌర్భాగ్యమైనటువంటి స్థితి. నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తాను అని చెప్పిన చెప్పి అంతవరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకంతా కూడా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పిన వ్యక్తి తొమ్మిది నెలలు అధికారంలోకి వచ్చి గడిచిపోయినా ఒక్క రూపాయి ఇవ్వనందుకు, chandrababu నాయుడు గారు వచ్చిన తరువాత మెడికల్ కళాశాలలను ప్రభుత్వం ఎందుకు నిర్వహించాలా, అవి ప్రైవేటు పరం చేయాలానని వాటిల్ని ప్రైవేటీకరించడానికి పూనుకుంటున్నటువంటి చర్యలకు, ఆలోచనకు వ్యతిరేకంగా పన్నెండవ తారీఖున మా నాయకుడు సంతృప్తిగా వాళ్లకు అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో chandrababu గారి ప్రభుత్వం మీద విద్యార్థులతో, యువకులతో, యువత అందరూ కూడా పెద్ద ఎత్తున జిల్లా కలెక్టరేట్ల ముందర నిరసన కార్యక్రమాన్ని చేసి కలెక్టర్లకి వినతి పత్రాలు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దగాని, దోపిడీని, మోసాన్ని తెలియజెప్పే విధంగా చేయబోతున్నటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా.